ఏఆర్ రెహమాన్ గారితో కూడా ఒకటి మీరు ఒక పాట బుర్జ్ ఖలీఫాలో అది బతుకమ్మ బాప అది కవిత ఇట్లా ప్లే చేసారంట.
బుర్జ్ ఖలీఫా మీద ప్లే చేసిర్రు.
ఏ ఏ- ఏం పాట బాప అది?
అవును, కవిత రాయించింది. అది ఒక సెమీ క్లాస్ పాట అది. అల్లి పూల వెన్నెల చెరువులోన కురవగా పూల ఇంద్రధనసులే నేల మీద విరియగా కొమ్మలన్నీ అమ్మలై వేల పూలు విరియగా అట్లుంటుంది. మంచి పాట.
అంటే తెలంగాణ బతుకమ్మ పాటలకు కేరాఫ్ అని నిలిచారు అప్పుడు.
కాకపోతే అది
V6 కూడా మీ పాటలతో ఎక్కువ అప్పుడు పాపులర్ అయింది
అవును, వి సిక్స్ అనే దానికి ప్రచార గీతమే నాది.
అప్పుడు.
నన్ను గన్న తల్లి నా జన్మభూమి నిన్ను మించి దైవం మాకున్నదేమి, ఈ పాటతోనే V6 చానల్ నిలబడ్డది. ఇదే పాట, ఈ పాటతోనే అది బాగా విస్తృతంగా పోయింది.
ఉమ్. దామోదర్ రెడ్డి కదా అప్పుడు, మన దాము అన్న.
దాము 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 వల్లనే ఇచ్చినాం పాటనే, ఆయనే ఆ పాట అక్కడ ఇవ్వడానికి కారకుడు.
మ్మ్. అప్పుడు కూడా ఇదే డైలాగ్ అన్నట్టు కదా, నేను చేయబట్టే V6 చానల్ నిలిచిందంటే చెప్తేమో పెద్ద డిస్కషన్ అయిందని అన్నారు.
ఏ చి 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 గట్ల నేను ఎప్పుడు చెప్పలేదు.
అట్లేదా?
నా వల్ల చానల్ లేసింది, నా వల్ల ఛానల్ బతికింది, నా వల్ల ఛానల్ చిగురించింది, నా వల్ల ఛానల్ మర్రి చెట్టు అయిపోయింది, ఊడలేసింది.
ఉమ్. ఉమ్. అనలే
మనకు అవసరం లేని విషయం అన్నది, అది తప్పు కూడా. అది మనం అది నిలబడడానికి మన రచన దోహదపడ్డది, hundred percent hundred percent దోహదపడ్డది.
అనలే దోహదపడ్డది. Yes yes.
ఎందుకంటే ఆ పాట కోసం జనాలు గుగర వెర్రెత్తి చూసేది పాటని.